ప్రకృతి నిశ్శబ్దంలో దాగి ఉన్న కథలు, రాతిలో నిద్రిస్తున్న చరిత్ర, వెయ్యేళ్ల తపస్సుకు సాక్ష్యంగా నిలిచిన దేవాలయాలు. ఇది ప్రకృతి మధ్య దాగి ఉన్న భారతదేశపు ఆధ్యాత్మిక చరిత్రను వెతుక్కునే ఒక ప్రయాణం. రాతిలో చెక్కబడ్డ ఆలయాలు, కాలాన్ని ఎదుర్కొన్న దేవతల కథలు, మనకు తెలియని పవిత్ర క్షేత్రాలు. ఇవన్నీ మీకు చూపించడమే కాదు, వాటి వెనుక ఉన్న అర్థాన్ని మీ మనసుకు చేరవేయడమే మా Nag Nature's Hub channel లక్ష్యం. మీరు చూస్తున్నారు Nag Nature's Hub channel. మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం తీసుకువచ్చిన వీడియో చాలా విశిష్టమైనది. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈరోజు మన ప్రయాణం త్రిమూర్తుల అవతారమైన శ్రీ దత్తాత్రేయ స్వామి నివసించిన పవిత్ర క్షేత్రం మాహూర్ ఘాట్లోని దత్తాత్రేయ మందిరం. భారతదేశంలో కొన్ని క్షేత్రాలు కేవలం దేవాలయాలు మాత్రమే కాదు, అవి ఋషుల తపస్సుకు, యోగుల ధ్యానానికి, త్రిమూర్తుల శక్తికి నిలయాలు. అలాంటి పవిత్ర స్థలం మాహూర్ఘాట్. మహారాష్ట్ర నాందేడ్ జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల మధ్య ఈ మాహూర్ ఘాట్ స్థితి చెంది ఉంది. ఇది అనసూయ మాత జన్మస్థలంగా, దత్తాత్రేయ స్వామి తపోభూమిగా పురాణాల్లో ప్రసిద్ధి పొందింది. చుట్టూ కొండలు, నిశ్శబ్ద వాతావరణం, ప్రకృతి మధ్యలో ఉన్న ఈ ఆలయం ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. అత్రి మహర్షి మహా తపస్విగా, అనసూయమాత మహాపతివ్రతగా భారత పురాణాల్లో ప్రసిద్ధులు. అనసూయమాత తపస్సుకు మెచ్చిన త్రిమూర్తులు.
ఒక్క రూపంగా అవతరించిన వాడే దత్తాత్రేయుడు. బ్రహ్మ సృష్టి శక్తి, విష్ణు సంరక్షణ తత్వం, శివుడు లయశక్తి మూడు కలిసి ఏర్పడిన అవతారం దత్తాత్రేయ స్వామి. మాహుర్‌గడ్ దత్తాత్రేయ మందిరం శతాబ్దాల క్రితం రాతితో నిర్మించబడిన ఆలయం. ఇక్కడ కనిపించే రాతి స్తంభాలు, ప్రాచీన గర్భగుడి, శివలింగం, నంది విగ్రహం ఈ ఆలయానికి ఉన్న శైవ సాంప్రదాయాన్ని తెలియజేస్తాయి. పురావస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రాంతం ఒకప్పుడు తపస్సులు, ఋషుల నివాసంగా ఉండేది. ఆలయ ప్రాంగణంలో ఉన్న నంది విగ్రహం శివదత్త సంబంధాన్ని స్పష్టంగా చూపిస్తుంది. శివలింగం, ధ్వజస్తంభం ఈ క్షేత్రం శైవ సాంప్రదాయంలో ఎంత ముఖ్యమో తెలియజేస్తాయి. దత్తాత్రేయుడు కేవలం యోగి కాదు, ఆయన శివస్వరూపుడని ఇక్కడి వాస్తు చెబుతుంది. ఈ ఆలయ ప్రాంగణంలో శివలింగం మరియు నంది విగ్రహం విశేష ఆకర్షణగా నిలుస్తాయి. దత్తాత్రేయుడు శివస్వరూపుడని సూచించే ముఖ్య ఆధారాలు ఇవి. నంది దర్శనం తర్వాతే శివలింగ దర్శనం చేయడం శైవ సాంప్రదాయానికి ప్రతీక. దత్తాత్రేయ స్వామి కేవలం దేవుడే కాదు, ఆయన ఒక మహాయోగి, మహాగురు. ప్రకృతిలోని సూర్యుడు, నది, పక్షి, జంతువు ఇవన్నీ ఆయనకు గురువులే. ఈ తత్వం ఈ తత్వమే ఇరవై నాలుగు గురువుల సిద్ధాంతంగా ప్రపంచానికి ప్రసిద్ధి చెందింది.
ఈ దత్తక్షేత్రంలో భక్తితో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన శాంతి లభిస్తుంది. ఇది కేవలం దర్శనం కాదు, ఇది ఒక అంతర్ముఖ ప్రయాణం. మాహూర్ ఘాట్లోని ఈ దత్తాత్రేయ మందిరం శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయం. ఇక్కడ కనిపించే రాతితో నిర్మించిన గర్భగుడి, పురాతన స్తంభాలు, విగ్రహాల శిల్పకళ ఈ ఆలయం ఎంత ప్రాచీనమో చెబుతున్నాయి. పురావస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రాంతం ఒకప్పుడు ఋషులు, యోగులు నివసించిన తపోక్షేత్రంగా ఉండేది. మాహూర్ ఘాట్లోని శ్రీ దత్తాత్రేయ మందిరం మనకొక విషయం గుర్తు చేస్తుంది. దేవాలయాలు రాతితో నిర్మించబడతాయి, కానీ విశ్వాసం మన హృదయాల్లో నిర్మించబడుతుంది. ఈ క్షేత్రాన్ని వదిలి వెళ్తున్నప్పటికీ ఇక్కడి ప్రశాంతత మనతోనే ప్రయాణిస్తుంది.
మాహూర్ ఘాట్ వంటి నిశ్శబ్ద ప్రదేశాలు ధ్యానం, తపస్సుకు అనువైనవి. ఇక్కడ అడుగు పెడితే మనసులోని కలతలు తొలగిపోతాయి. ప్రకృతితో మనిషి ఒకటిగా మారతాడు. భారతదేశంలోని ప్రాచీన ఆలయాలు, ప్రకృతి మధ్య దాగిన ఆధ్యాత్మిక క్షేత్రాలు తెలుసుకోవాలంటే Nag Nature's Hub ఛానల్ను మీ ప్రయాణ సహచరంగా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Nag Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పవిత్ర క్షేత్రంలో కలుద్దాం. జై దత్తాత్రేయ.